రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆ జీవో కాపీల్ని దగ్ధం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా చౌటప్పల్లో బీసీ కార్యాలయంలో ఈరోజు నేను ఆ జీవో కాపీలకు సంబంధించిన అంశాన్ని దగ్ధం చేయడం జరిగింది. చాలా వరకు అసెంబ్లీలో మొన్న జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానటువంటి జీవోను ఇదే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకొని కొత్త జీవో నలభై ఆరుని ఇవ్వడం అన్నది బీసీలకు మోసం చేయడమే. ఇది బీసీలు దగాకు గురైపోయారు, బీసీలు అన్యాయానికి గురైపోయారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. నాకు చౌటప్పలు వస్తే ఈ చౌటప్పలకి సంబంధించిన అంశంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో, ఇదే చౌటప్పల్లో విద్యార్థులు చనిపోతున్నటువంటి సందర్భంలో, ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తున్నటువంటి సందర్భంలో నాకు బాగా గుర్తు, ఒక బహిరంగ సభ జరిగితే ఆ బహిరంగ సభలో ఒక ప్రశ్న వేశాను నేను. కవులు, కళాకారులు, రచయితలారా, ఈరోజు బ్రహ్మాండంగా ఆట పాట మాట ధూమ్ధాములు చేస్తున్నారు. నా పక్కనే శంకర్ దర్శకుడు ఉన్నాడు. ఓ శంకర్, నువ్వు ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం పైన సినిమా తీయాలంటే వెంటనే స్టేజీ మీద చౌటప్పల్లోనే ప్రకటించాడు. అది జై బోలో తెలంగాణ సినిమా తీస్తున్నట్టుగా ప్రకటించాడు. ఇప్పుడు అదే శంకర్ని, అదే సామాజిక స్పృహ ఉన్నటువంటి దర్శకుల్ని కూడా నేను కోరుతున్నాను, బీసీ ఉద్యమం మీద సగం జనాభాకు సంబంధించిన అంశం పైన చిత్రాలను తీయండి, సామాజిక స్పృహను రగిలించండి. ఇది న్యాయమైనటువంటి డిమాండ్, ఇది సామాజికమైనటువంటి డిమాండ్. కాబట్టి దీన్ని ఉద్యమ రూపం దాలుస్తున్నటువంటి సందర్భంలో చౌటప్పలకున్నటువంటి ఒక చారిత్రకమైనటువంటి ప్రాధాన్యత దృష్ట్యా కవులు, రచయితలు, కళాకారులు మీ మూలాల నుంచి మీరు ఇప్పుడు రాయక తప్పదు. కవులు, రచయితలు తప్పకుండా దీన్ని నిరసించక తప్పదు. కవులు, రచయితలు, కళాకారులు తమ గళంతో చెప్పాల. ఎవరైతే జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ ఊరుకుంటారో వాళ్ళు కవులు, రచయితలు, సృజనకారులు అన్నటువంటి వాళ్ళు తప్పకుండా తిరుగుబాటు చేస్తారు. ఆ తిరుగుబాటును చేయాలని ఉపాధ్యాయ లోకం, అధ్యాపక లోకం కదలాలని, బీసీ కవులు, రచయితలు ఈ రోజు సమాజంలో సగభాగం ఎట్లా ఉన్నారో సాహిత్య రంగంలో కూడా సగానికి పైగా ఉన్నారు. మీరంతా కూడా కవులు, రచయితలంతా కూడా మీ కళలను కదిలించండి. సగం జనాభాకు కావాల్సినటువంటి హక్కుల సాధనకై సామాజిక ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ చౌటప్పల్ సాక్షిగా, ఈ చౌటప్పల్ మట్టి సాక్షిగా కవులను, రచయితలను నేను కోరుతున్నా. కాబట్టి ఈ ఉద్యమం ఆగదు, ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది. సామాజికమైనటువంటి న్యాయం జరిగేంత వరకు ఆర్థిక, రాజకీయ, సామాజిక న్యాయాలకు సంబంధించి జేఏసీ ముందుకు పోతుంది. జేఏసీ తప్పకుండా ఈ అంశాన్ని సుదీర్ఘకాలం కొనసాగించాలని, బీసీల హక్కుల సాధనలో ముందడుగు వేయాలని, బీసీల చిరకాల కోరికను నెరవేర్చాలని చెప్పేసి ఒక కవిగా, ఒక రచయితగా, ఒక సామాజికమైనటువంటి ఉద్యమానికి సంబంధించిన ఒక కార్యకర్తగా నేను కోరుతున్నాను.
జై బీసీ.
జై జై బీసీ.